Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. దేవుడు మనల్ని మరొక నూతన వారంలోనికి ప్రవేశపెట్టాడు. ఈ వారమంతా కూడా దేవుడు మనకు తోడై ఉండి మనలను అన్ని విధాలుగా నడిపించి కాపాడునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త సామెతల గ్రంథము 16వ అధ్యాయము 20వ వచనము. ఉపదేశమునకు చెవియొగ్గువాడు మేలునందును, యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు. దేవుడిచ్చిన కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఉపదేశము అంటే ఇన్స్ట్రక్షన్. ఏదైనా ఎవరైనా మనకు ఒక మంచి పద్ధతి చెప్పినప్పుడు దానిని వినడం అనేది మేలుకరమైనటువంటి పరిస్థితి. ఆ విధంగా ఎవరైతే వింటారో, చెవి యొగ్గడం అంటే వినడం, ఎవరైతే వింటారో అది వారికి మేలు కలుగుతుంది. అయితే అంటే ఉపదేశం ఇచ్చేవారు తప్పకుండా పెద్దవారై ఉంటారు, లేదా మంచి అనుభవజ్ఞులై ఉంటారు, మంచి దైవ సేవకులై ఉంటారు. ఒక్కొక్కసారి మనకు బైబిల్ గ్రంథం ద్వారా, దేవుని వాక్యం ద్వారా కూడా మంచి ఉపదేశము లభిస్తుంది. అయితే ఆ ఉపదేశంను మనం అంగీకరించితేనే కదా మనకు మేలు కలుగుతుంది. అయితే కొంతమంది దానిని చెవియొగ్గక, దానిని అంగీకరించక ఉన్నట్లయితే వారికి సమస్యలు వస్తాయి. అప్పుడు అనుకుంటారు, అయ్యో నేను అది విని ఉంటే బాగుండేది, నేను అలా చేసి ఉంటే బాగుండేది అని. అయితే ఎవరైతే ఉపదేశం నాకు చెవి యొగ్గుతారో వారు మేలు పొందుతారు. అదేవిధంగా యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు అని సామెతల గ్రంథ కర్త అయినటువంటి మహారాజైన సొలొమోను చెప్తూ ఉన్నాడు. మహారాజైన సొలొమోను ఎందుకని మొదట ఒక కాషన్ అంటే మనకు ఒక హెచ్చరిక లాంటిది పెట్టాడు. ఉపదేశంనకు చెవియొగ్గువాడు మేలు నొందును అని. అంటే ఉపదేశంనకు చెవియొగ్గని వారు చాలామంది ఉంటారు అని, అంతే కదా. అదే ఎందుకని ఆ విధంగా పెట్టాడు అతడు ఆ బైబిల్ గ్రంథంలో, ఆ సామెతల గ్రంథంలో అన్నప్పుడు, మనము ఎలాంటి లోకంలో జీవిస్తున్నామంటే పడిపోయినటువంటి జీవితంలో జీవిస్తున్నాం. అంటే పాపంతో కూడినటువంటి, పాపంతో నిండినటువంటి జీవితంలో జీవిస్తూ ఉన్నాం, లోకంలో జీవిస్తున్నాము. ఈ లోకమంతా కూడా అలాగే ఉంది. మొట్టమొదట దేవుడు ఆదామును హవ్వను సృష్టించాడు. సృష్టించినప్పుడు వాళ్లకు ఎన్ని మంచి సూచనలు ఇచ్చాడో మనము చూసాము. అవన్నీ కూడా మనము సూచనలు అనకుండా మనము ఆశీర్వదించాడు అని చూస్తున్నాము.
దేవుడు ఆదాము హవ్వలను నిర్మించక ముందే, సృజించక ముందే మొట్టమొదట దేవుడు ఈ లోకాన్ని సృష్టించాడు. ప్రపంచాన్నంతా ఎంతో అందంగా, ఈ భూమిని ఎంతో అందంగా సృష్టించాడు. మరి మనిషికి ఏమేమి కావాలో అవన్నీ కూడా సృష్టించాడు. అవన్నీ కూడా కేవలం నోటి మాటతోనే అవన్నీ ఈ లోకంలో సృజించబడ్డాయి. వెలుగు కలిగింది, భూమి ఏర్పడింది, వెలుగు కలిగింది. మరి ఆకాశంలో పగలుపూట వెలగడానికి సూర్యుడిని, రాత్రిపూట వెలగడానికి చంద్రుడిని, ఈ విధంగా మరి ప్రతి చెట్టుని, ప్రతి జీవరాశిని, సముద్రాన్ని, నీళ్లను, నదులను, సమస్తమును కూడా దేవుడు సృష్టించాడు. పక్షులను సృష్టించాడు. ఇన్ని విధాలుగా అన్నిటినీ సృష్టించి, ఫలములిచ్చే ప్రతి చెట్టును సృష్టించి, అన్ని విధాలుగా మరి దేవుడు ఒక అందమైన ప్రపంచాన్ని సృష్టించి, ఆ తర్వాత ఒక చక్కటి ఏదెను తోటను వేసి, ఆ ఏదెను తోటలో ఈ చక్కటి కపుల్ అంటే ఆదాము హవ్వ అనే ఇద్దరిని కూడా దేవుడు పెట్టాడు. ఆ పెట్టినప్పుడు దేవుడు వారిని ఆశీర్వదించాడు. ఏ విధంగా ఆశీర్వదించాడు అంటే, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని వారితో చెప్పాడు. ఆ విధంగా దేవుడు వారికి ఎంత ముందుగానే అంటే సమస్తమును ముందుగానే సృజించాడు. దేవుడు వారికి చెప్తున్నాడు, ఇదిగో భూమి మీదనున్న విత్తనములిచ్చు ప్రతి చెట్టును, విత్తనములిచ్చు వృక్షఫలం గల ప్రతి వృక్షమును మీకు ఇచ్చి ఉన్నాను, అవి మీకు ఆహారమగును అని చెప్పాడు. అంటే ఎంత అద్భుతంగా దేవుడు ఆ ఒక మంచి చక్కటి ప్రణాళికతో, మంచి ఆలోచనతో దేవుడు వారి ఎదుట ఒక గొప్ప మంచి చక్కటి అందమైనటువంటి ఒక తోటను సృష్టించి ఆ తోటలో వారిని పెట్టాడు. అయితే దేవుడు వారు ఊరికేనే అందులో ఉంటూ అందులో ఏమీ పని చేయకుండా ఉండాలని కాకుండా దేవుడు వారిని ఎందుకు పెట్టాడంటే ఏదెను తోటను సేద్యపరచుటకును దానిని కాచుటకును దానిలో ఉంచాడు. ఆ తర్వాత ఇంకొక మాట కూడా ఆయన ఒక సూచనను చెప్పాడు, ఒక హెచ్చరికను చెప్పాడు. ఏంటంటే, ఈ తోటలో ఉన్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరంగా తినవచ్చును, అయితే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు, నీవు వాటిని తిని దినమున నిశ్చయంగా చచ్చెదవు అని వారికి ఆజ్ఞాపించాడు, నరునికి ఆజ్ఞాపించాడు. అంటే ఇంకా ఆ తర్వాత ఆ నరునికి ఒక సాటి అయిన సహాయం కొరకు హవ్వను సృష్టించి ఆ తర్వాత వారిద్దరికీ కూడా మళ్ళీ అదే చెప్పి ఉంటాడు ఆయన. ఒకవేళ చెప్పకపోయినా ఆదాము చెప్పి ఉంటాడు హవ్వకు. అయితే వారు ఏం చేశారు? వారు దేవుని యొక్క ఆ గొప్ప హెచ్చరికను నమ్మలేదు. దేవుడు వారిని ఎంత ప్రేమించాడు, ఎంత ప్రేమించాడంటే దాదాపు ప్రతిరోజు ఆయన వారి దగ్గరికి వచ్చి మాట్లాడేవాడు, వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళతో గడిపేవాడు. అంత మంచి సహవాసం ఉన్నప్పటికీ కూడా దేవుణ్ణి అంటే దేవుడు వారు తప్ప ఇంకా ఈ లోకంలో ఎవరూ లేరు. అయితే దేవుణ్ణి వాళ్ళు నమ్మలేకపోయారా అని అనిపిస్తుంది కదా. ఎందుకంటే వారు ఎంత ఈజీగా సాతానును నమ్మారు. సర్పం రూపంలో వచ్చినటువంటి అపవాది ఎంతో ఈజీగా ఆ హవ్వను మాటల్లో పెట్టి మభ్యపెట్టి అబద్ధం చెప్పి ఇది అని చెప్పినప్పుడు ఆమె వెంటనే నమ్మేసి ఆమె తినడం కాకుండా ఆ తినకూడని ఆ ఫలాన్ని తినడమే కాకుండా తన భర్త కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఎంత అంటే ప్రతిదానికి దేవుని నమ్మినటువంటి వాళ్ళు ఎందుకు ఆయనను నమ్మలేకపోయారు ఆ సమయంలో? ఎందుకు సర్పం చెప్పగానే నిజమా ఇలా ఇలా ఎందుకు ఈ సర్పం చెప్తున్నది అని వాళ్ళు ఒకవేళ దేవుణ్ణి అడగాలి కదా, వాళ్ళు అడగలేదు, దేవుణ్ణి అడగలేదు. దేవా ఇది నువ్వు చెప్పావా, ఇలా ఇలా అంటుంది సర్పము, మరి మేము అలా చేయొచ్చా అని ఒక పర్మిషన్ కూడా అడగలేదు వాళ్ళు. వాళ్ళు వెంటనే ఆ సర్పం చెప్పిన మాటకి లొంగిపోయారు. వెంటనే ఆజ్ఞాతిక్రమం చేశారు, పాపం చేశారు. ఆ విధంగా ఈ లోకంలోనికి పాపము ప్రవేశించడం జరిగింది. ఎప్పుడైతే పాపము ఈ లోకంలోనికి ప్రవేశించిందో సమస్తం కూడా అస్తవ్యస్తమైపోయింది. ఈ లోకంలో ఎంత భయంకరమైన పరిస్థితులు జరిగాయి. మరి ఆదాము హవ్వలకు పుట్టినటువంటి కయీను హేబెలులని వాళ్ళలో వాళ్ళకే మరి ఇబ్బందులు రావడం, పొరపచ్చాలు రావడం, మరి హేబెల్ను కయీను చంపడం, ఇలాంటివన్నీ మొట్టమొదటి హత్య అక్కడే జరిగింది, ఆదాము ఇంటిలోనే జరిగింది. అంటే ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటనలు సంభవించడం మనం చూస్తున్నాము. అదేవిధంగా ఈ లోకంలో అవి కంటిన్యూ అవుతూ వస్తున్నాయి. ప్రతి కుటుంబంలో కూడా ప్రతి సమయంలో కూడా ఇలాంటివి ఎన్నో జరుగుతూ ఉన్నాయి. అయితే మనం కూడా ఏం చేస్తున్నామో ఒకసారి మనము జ్ఞాపకం చేసుకుంటే చాలాసార్లు మనము ఆదాము హవ్వలను బ్లేమ్ చేస్తూ ఉంటాము. వాళ్ళ పాపం వల్లనే ఇదంతా జరుగుతూ ఉంది, వాళ్ళ పాపం వల్లనే మనం ఇలా అయ్యాము అని అంటూ ఉంటాము. మరి మనము దేవుణ్ణి తెలుసుకున్నాము, మన కొరకు ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు, ఆయన మన కొరకు చనిపోయాడు, మరి సిలువలో మన కొరకు రక్తం కార్చాడు, మన పాపాలన్నీ మోసాడు, మనకు శాప విమోచన కలిగించాడు, మనకు ఎంతో గొప్ప నిత్య జీవాన్ని సిద్ధపరిచాడు. అయినప్పటికీ కూడా మనము ఆయనను సొంత రక్షకునిగా అంగీకరించినప్పటికీ కూడా ఇంకా మనము ఎన్నోసార్లు అనేకమైన తప్పులు చేస్తూ ఉంటాము. ఎట్లా అంటే మన కుటుంబంలో మన కుటుంబ సభ్యులు ఏదైనా మంచి మాట చెప్పినప్పుడు వినము. మనము మన దైవ సేవకులు మంచి మాటలు చెప్పినప్పుడు విని వాటిని పాటించము. మరి వాక్యం చదువుతూ ఉంటాము. వాక్యంలో కూడా మనకు అనేకమైన గొప్ప గొప్ప విషయాలు ఉన్నాయి, మంచి మాటలు ఉన్నాయి, ఎంతో ఎంకరేజింగ్ వాక్యములు ఉన్నాయి, ప్రోత్సహించే వాక్యములు, ఆదరించే వాక్యములు, మరి మంచి మంచి వాగ్దానములు మనకు బైబిల్ గ్రంథంలో దొరుకుతాయి. అయితే వాటినన్నిటినీ చదువుతాము, వింటాము, దేవుని యొక్క వాక్యం కూడా చక్కగా వింటాము, అన్నీ చేస్తాము, ప్రార్థనలు కూడా చేస్తాం. కానీ ఒక్కొక్కసారి కొన్ని కొన్ని పరిస్థితులలో మనము చేయవలసిన పని కొరకు మనము వెంటనే సూచన కొరకు మనకు దొరికినటువంటి, అంటే మన దగ్గర వారి నుంచి దొరికిన సూచనను కానీ, మన యొక్క వాక్యం నుంచి వచ్చిన సూచనను కానీ వినే పరిస్థితులలో మనం ఉండం. ఆ విధంగా మనము దేవునికి దూరం అవుతూ ఉన్నాము. మనము ఒకవేళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ని, లేకపోతే ఫ్రెండ్స్ని, లేకపోతే ఇంకెవరైనా మనకు దగ్గర వాళ్ళని మనము సహాయం అడిగినప్పుడు ఒకవేళ వాళ్ళ దగ్గర నుంచి సహాయము రాకపోవచ్చు. కానీ అంటే మనుషుల మధ్యలో ఆ రిలేషన్షిప్స్ అనేటివి సరిగా ఉండకపోవచ్చు. మరి కొంతమందిని మనము ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అన్న విషయాలను మనము గుర్తించే ఆ వివేచన జ్ఞానము మనము కలిగి ఉండడానికి దేవుడు మనకు అనేకమైన సూచనలు, సలహాలు వాక్యం ద్వారా ఇస్తూ ఉన్నాడు. మరి ప్రజలైతే మన వాళ్ళైతే, లేకపోతే ఫ్రెండ్స్ అయినా, దగ్గర వాళ్ళైనా అనేక రీతులుగా మనల్ని మోసగించవచ్చు, లేదా మనకు సరైన సలహాలు ఇవ్వలేకపోవచ్చు, మంచి సూచనలు ఇవ్వలేకపోవచ్చు. అయితే దేవుడు మాత్రం ఎప్పుడు నమ్మదగినవాడు. ఆయన మనకు సరైనటువంటి సూచనలు ఇస్తాడు. దైవికమైనటువంటి సూచనలు మనము బైబిల్ గ్రంథం ద్వారా పొందుకోవచ్చు. మరి అనేక మంది చక్కటి మంచి దైవ సేవకుల దగ్గర నుంచి కూడా మనము దైవికమైనటువంటి సలహాలు, సూచనలు పొందుకోవచ్చు. మరి ఆయనను నమ్మితేనే కదా, ఆ నమ్మి భయభక్తులు కలిగి మనం జీవించినట్లయితేనే మనము ఆ యొక్క వాక్యంను నమ్మి మనం ఆ విధంగా జీవించగలుగుతాము. అందుకే ఆ కీర్తనాకారు సొలొమోను, రాజైన సొలొమోను ఈ మాట చెప్తూ ఉన్నాడు, యెహోవాను ఆశ్రయించిన వాడు ధన్యుడు. మనము ఉపదేశాలు ఎన్నో పొందుకుంటాము, అవి వింటే మనం మేలు పొందుకుంటాము. అయితే ఆ ఉపదేశము యెహోవా నుంచి వచ్చిందైతే ఇంకా మంచిది, అది ఇంకా ఎంతో గొప్పది. అందుకే మనము యెహోవాను ఆశ్రయించడం చాలా మంచిది అని అతడు చెప్తూ ఉన్నాడు. అందుకే అపొస్తలుడైన పేతురు అంటాడు కదా, విశ్వసించుచున్న మీకు ఆయన అమూల్యమైన వాడు, ఆయన యందు విశ్వాసముంచువాడు ఏమాత్రంను సిగ్గుపడడు. ఎవరైతే విశ్వసింపరో వాళ్ళు నిషేధించిన రాయిని నిషేధించి, అంటే దేవుణ్ణే నిషేధిస్తారనమాట. అలాంటి వారికి నిషేధించిన రాయే మూలకు తలరాయి అవుతుందన్నది వారి పట్ల నిజమవుతుంది. కాబట్టి మనము దేవుని సన్నిధిలో ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన యొక్క అమూల్యమైనటువంటి ఆ సలహాలను, సూచనలను అంగీకరించి ఆయన ఇచ్చే ప్రతి మాటని, ప్రతి ఒక్క వాగ్దానమును, ప్రతి ఒక్క మాటను మనము స్వీకరించినట్లయితే మనము మంచి మార్గంలో ముందుకు నడవగలము. అందుకే యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు. విశ్వసిస్తే మనము ఏమాత్రం సిగ్గుపడము. విశ్వసిస్తున్నటువంటి మనకు ఆయన అమూల్యమైన వాడు. ఆయనను ఎప్పుడు వదిలిపెట్టకుండా ఆయన యందు విశ్వాసంతో నిత్యము ఆయనను ఆరాధించే వారంగా, ఆయన పట్ల నమ్మకం విశ్వాసం కలిగి ఆయన నమ్మి ఆయన చెప్పిన మాట ప్రకారం నడుచుకునే వారంగా, వాక్యానుసారంగా నడుచుకునే వారంగా మనం ఉండడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. దేవుడి కృపావార్తను దీవించునుగాక. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు. ఈ పెద్దలకడ నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. మా ప్రార్థనలు ఆలకించమని వేడుకొంచున్నాము. తండ్రి, నీవు మాకు చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. మా తండ్రి, అన్నిటికంటే ముఖ్యంగా నీవిచ్చిన రక్షణను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. తండ్రి ప్రభా, మా అపరాధములను క్షమించుము. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మాకు మీరిచ్చినటువంటి ఈ గొప్ప కృపావార్తను బట్టి నీకు వందనములు. అవును తండ్రి, మేము నిన్ను నమ్మితే తండ్రి, మేము నిన్ను ఆశ్రయిస్తే మేము ధన్యులము. నీవిచ్చే ఉపదేశము ఎంతో అమూల్యమైనది. మేము నిన్ను విశ్వసించినట్లయితే మేము ఎప్పుడు కూడా మరి తొణకము బెణకము, మేము ఎంతో జాగ్రత్తగా ఉండగలుగుతాము. మాకు నీవు అమూల్యమైనటువంటి వాడవు తండ్రి. నీవిచ్చే అన్ని సూచనలు, అన్ని వాగ్దానములు, ప్రతి ఒక్క మాట కూడా ఎంతో విలువైనది, అమూల్యమైనది తండ్రి. దాన్ని మేము గ్రహించడానికి సహాయం చేయండి. నిన్ను నమ్మి, నిన్ను విశ్వసించి నీ పైన ఆధారపడడానికి కృప చూపించమని వేడుకొంచున్నాము. ఎన్నో మంచి మాటలు మేము వింటూ ఉంటాము తండ్రి ప్రభా. వాక్యంలో అనేకమైనటువంటివి మేము చదువుతూ ఉంటాము. అయితే తండ్రి, మేము గ్రహించగలిగే హృదయాన్ని మాకు దయచేయండి, అంగీకరించే హృదయాన్ని మాకు దయచేయండి. మమ్ములను మా జీవితంలో సరైన మార్గంలో నడిపించమని నిన్ను ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఈ దినమంతా మాకు తోడైండమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మా ఉద్యోగ జీవితాలలో మాకు తోడైండండి. మేము ఎక్కడ పని చేస్తున్నామో అక్కడ నీకు మహిమకరంగా ఉండడానికి సహాయం చేయండి. మా అనుదిన మా ప్రయాణాలలో మాకు క్షేమమును, భద్రతను అనుగ్రహించండి తండ్రి. మా తండ్రి దేవా, మరి విద్యార్థులను దీవించండి. వారు కూడా నూతనమైన తరగతులలో, నూతనమైన కోర్సులలో చేరి పని చేస్తుండగా, చదువుకుంటుండగా వారికి వారి యొక్క ప్రతి శ్రమ కూడా వృధా కాకుండా వాళ్ళను మంచి ఉన్నతమైన స్థితికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము తండ్రి. వివాహ ప్రయత్నం సఫలం చేయండి. సంతానం కొరకు ఎదురు చూస్తూ ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించి వారి పట్ల నీ యొక్క కృపను కుమ్మరించు నాయన. తండ్రి నాయన, నీవు నమ్మదగిన దేవుడవు తండ్రి. మా ప్రభా, నీవు వారిని దర్శించి వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేవా, మా ప్రభా, ఎవరెవరైతే ఆ నిరాశ నిస్పృహలలో ఉన్నారో వాళ్ళను లేవనెత్తండి. ముఖ్యంగా మరి ఉద్యోగాలు లేకుండా బాధపడుతున్న వారు, అప్పుల బాధలో ఉన్నటువంటి వారు, ఆర్థిక ఇబ్బందులలో ఉన్నటువంటి వారిని అందరినీ కూడా లేవనెత్తి వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి. ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి కూడా విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా, అనారోగ్యంతో బాధపడుతూ అస్వస్థతగా ఉన్న ప్రతి ఒక్కరిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి అనేకమైన క్రిటికల్ కండిషన్స్లో ఉంటూ నాయన ఐసీయూలలో ఉంటున్నటువంటి వారిని బయటకు తీసుకురండి. ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నటువంటి వారికి కావాల్సిన ధైర్యంను అనుగ్రహించండి, ఆదరణను అనుగ్రహించండి, కావాల్సిన శక్తిని బలంను అనుగ్రహించండి. ముఖ్యంగా తండ్రి, అనేకమైన వేదనాకరమైనటువంటి పరిస్థితులలో వాళ్ళను, కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నటువంటి వాళ్ళను, మరి స్పైనల్ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నటువంటి వారిని దయ ఉంచి నాయన మీరు సహాయం చేసి వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించి లేవనెత్తండి ప్రభా. అనేకమైన ఆ ప్రొసీజర్స్ గుండా తండ్రి వాళ్ళకు కావాల్సిన శక్తిని బలంను అనుగ్రహించండి. తట్టుకునే దానికి శక్తి అనుగ్రహించండి. ఆ నొప్పిని భరించడానికి తండ్రి ప్రభా మీరు సహాయం చేయమని, ఆదరణను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా మా ప్రభా, మరి ఆర్థిక ఇబ్బందులలో ఎవరూ లేకుండా కాపాడమని కూడా వేడుకుంటున్నాము. మా ప్రభా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీవు ఎంతో గొప్ప దేవుడవు, ప్రేమ కలిగినటువంటి దేవుడవు తండ్రి. మా పట్ల ఎంతో ప్రేమను చూపిస్తూ మా పరిస్థితులన్నింటిలో మీరుంటున్నందుకు నాయన నీకు వందనం చెల్లించుకుంటున్నాము తండ్రి. ప్రభా, మా ప్రపంచమంతటా కూడా ఉన్నటువంటి పరిస్థితులను తండ్రి సరిచేయమని వేడుకొంచున్నాం. ముఖ్యంగా ఇజ్రాయెల్లో జరుగుతున్నటువంటి ఆ ఘోరాతి ఘోరమైనటువంటి యుద్ధం విషయంలో తండ్రి నీవు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి మరి యెరూషలేమును దీవించండి, వారి నగరాలలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించండి. ఎవరెవరికి ఎలాంటి సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ప్రభా, మా దేశంలో దీవించండి ప్రభా. మా దేశంలో జరిగిన ఎన్నికలలో ప్రభా మరి ప్రజలు అప్రమత్తంగా ఉండి చక్కగానే మరి ఓట్లు వేసినారు ప్రభా, నీకు వందనములు. అయితే మా రాష్ట్రంను బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. జరుగుతున్న భయంకరమైన హింసాకాండను మీరు చూస్తున్నారు. దయ ఉంచి నాయన వాటినన్నింటినీ సరిచేయమని ప్రభా మరి అధికారులకు కావాల్సిన తెలివిని జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, జరిగినటువంటి ప్రతి విషయంలో నాయన ప్రభా ఏమి జరిగినదో మాకు తెలియని పరిస్థితులలో మేమంతా కూడా అయోమయంలో ఉంటుండగా నాయన ప్రతి పరిస్థితిని మీరు సరిచేయగలిగిన దేవుడు, నీ చిత్త ప్రకారమే సమస్తం జరిగిందని మేము నమ్ముతూ ప్రభా నీ పైన ఆధారపడి ఉన్నాము. జరిగిన అన్యాయంను అరికట్టగలిగిన దేవుడు నీవు గనక నీ పైన ఆధారపడి ఉన్నాము. మా తండ్రి దేవా, ఈ దినం బర్త్డేలు వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. తండ్రి, మా ప్రార్థనలను మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.